దేవుడు గోపురం దక్కి సోదర గణమతి లేటి దేవుడు కదిలి కోవిలే విడిచినాడురా గణమతి లేటి దేవుడు కాడమేసము కలిగిన వాడు గణమతి లేటి దేవుడు పచ్చ తరుమలి కలిగిన వాడు గణమతి లేటి దేవుడు మొదలేటి భక్తురాలని మాటలన్నాడు గణమతి లేటి దేవుడు మొదలేటి భక్తురాలిని వద్దకొత్తడు గణమతి లేటి దేవుడు మొదలేటి. అమ్మ భక్తురాలా,
ఓం నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమః. నమస్తే నమః. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. భక్తులు నీ కొరకే మా మృక్కులు తీర్చువయా, ముక్తులు నీ కొరకే మా మృక్కులు తీర్చువయా.
అవునమ్మా,
ముక్తి కోరి వచ్చి నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ.
అవునమ్మా భక్తురాలా.
నరక తుల్యము ఈ భూమి స్వర్గము చేయుమయా, నరక తుల్యము ఈ భూమి స్వర్గము చేయుమయా.
అవును తల్లి.
అందరూ నిన్ను చేరి పరమార్థము తెలపవయా, పరమార్థము తెలపవయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. స్వామి మహానుభావ గోవింద దండమయ్యా 10,000 దండమే మహా దేవా.
అమ్మ భక్తురాలా. అవునమ్మ భక్తురాలా.
స్వామి పరమట యొక్క దేశమున్నది పాల్గొండ మాది, స్వామి పాల్గొండ మాది.
అవును తల్లి.
స్వామి పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, స్వామి చిన్నాగిరెడ్డి.
అవునమ్మ భక్తురాలా.
స్వామి మహానుభావ, మాది పరమట యొక్క దేశము పాల్గొండపురి పట్టణము.
అమ్మ భక్తురాలా. అవును తల్లి.
ఆ పాల్గొండపురి పట్టణాన్ని పరిపాలిస్తున్న చిన్నాగిరెడ్డి భార్యను శీలమ్మ కొండమజముని స్వామి నేను.
అవునమ్మా.
స్వామి నీవు ఎవరు? నీ కులగోత్ర నామాంకితము నాకు తెలపండి స్వామి.
అమ్మ భక్తురాలా, మేము ఎవరు?
స్వామి మహానుభావ.
అమ్మా యొక్క కులగోత్ర నామధేయం అడుగుతున్నావా?
అవును స్వామి,
అలాగే ఆలకించమమ్మ భక్తురాలా.
అలాగే తెలపండి స్వామి.
పరమట దేశమ భద్రాచలము నాది గలదమ్మ నా భక్తురా. భద్రాచలము వేలుతున్నది చేతాది చలన నా భక్తురాల. చేతాచలన భార్య గలదు తల్లి పేలూరు నా భక్తురాల.
నా భక్తురాల
పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు నా భక్తురాల.
ఆ పేలూరమ్మ గర్భమందున ప్రేమత వేడుకోరు నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, పరమట దేశము భద్రాచలము, భద్రాచలము వేలుతున్నది తండ్రి శేషాచలన.
స్వామి. అవును స్వామి.
శేషాచలన భార్య కలుగుతున్న తల్లి పేలూరమ్మ.
అవును స్వామి.
ఆ పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు కుమారులు జన్మించినావమ్మా.
అవును స్వామి. మీరు ఎవరెవరు స్వామి? వైకుంఠవాస.
అందరికన్నా పెద్దవాడమ్మా పెదవోపులేసు అమ్మా నా భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మా చిన్నబోపులేసు అమ్మా నా భక్తురాలా.
అలాగే స్వామి. ఆయన
ఆయన కన్నా చిన్నవాడమ్మా కదిరి నరసింహ అమ్మా దేవుడు నరసింహ.
అలాగే స్వామి. ఆయన కంటే
ఆయన కన్నా చిన్నవాడమ్మా గణమాతిలే. అవునమ్మా భక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మా.
అలాగే స్వామి. ఆయన కంటే చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
అవును తల్లి. అందరికన్నా చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశ అమ్మా హరి
అలాగే స్వామి వైకుంఠవాస. ఆయన కంటే చిన్నవాడమ్మ శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవాడు పెదవోబలేసు, ఆయన కన్నా చిన్నవాడు చిన్న ఓబలేసు, ఆయన కన్నా చిన్నవాడు కాద్రి నరసింహస్వామి, ఆయన కన్నా చిన్నవాడు నేనైన గణమద్దులేటి, నాకన్నా చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజు, మా ఆరుగురి కన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరమ్మ భక్తురాలా.
స్వామి. అవును స్వామి. అవును కదా స్వామి. అవును స్వామి. అవును స్వామి. అవును స్వామి. అవును స్వామి. అవును స్వామి వైకుంఠవాస స్వామి.
అమ్మ భక్తురాలా, ఏమి కొదవయో కలిగిన తల్లి నీ వచ్చినా
ఏమి కొరతయో కలిగి తల్లి నీ వచ్చినావే నా భక్తురాలా.
ధనము ధాన్యము కొదవ కలిగిన
స్వామి.
హరిభక్తురాల.
ధనమధాన్యము కొదవ కలిగిన నీ వచ్చినావా నా భక్తురాలా.
కోవిలకొచ్చిన కారణమేమో మాతో తెలపమ్మ నా భక్తురాల.
కోయిలకొచ్చిన కారణమేమో నాతో తెలిపేదువా నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, వేళగాని వేళలో పొద్దుగాని పొద్దులో మా కదిరి కోవిల వద్దకొచ్చిన కారణమేమో మాతో ఒక్కసారి తలంపు చేయవమ్మ భక్తురాలా.
స్వామి. అలాగే తెలిపేది ఆలకించి వినరు స్వామి.
అలాగే తెలుపమ్మా.
ఏమీ లేక నేను రాలేదు స్వామి నీ కోయిలాకి. స్వామి ధనము ధాన్యము దండిగున్నది పాల్గొండలోన. కులము ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారే.
అవునమ్మ భక్తురాలా.
గోత్రమెత్తియో పాడేదానికి ఆడబాలేదో. అమ్మా నన్ను పిలవడానికి ఆడబాల. గోవింద ఆడబాల సంతానము పైన ఆశ కలిగే స్వామి,
అవేమి మాటలమ్మ భక్తురాలా?
నాకు ఆశ కలిగే స్వామి. స్వామి మహానుభావ, కులము చెప్పడానికి నా గర్భవాసమున 6 మంది కుమారులు జన్మించారు.
అమ్మ భక్తురాలా,
కులగోత్రమెత్తి చెప్పుకునేదానికి ఆడబాల సంతానము లేక నేను నీ గుడి ముందర ఇట్లా తపస్సు పట్టి ఉన్నాను స్వామి.
అదేమిటమ్మ భక్తురాలా, ఒక ఆడబాల సంతానము కోసమై మా కదిరి కోవెలకొచ్చి మమ్మల్ని తలంపు చేస్తున్నావా?
అవును స్వామి.
అయినా ఆడబాల సంతానము నీకు అవసరం లేదమ్మా భక్తురాలా.
అదేమి స్వామి మహానుభావ?
ఆలకించమమ్మా. ఆడబాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురాలా.
స్వామి అంత మాట అనొద్దు స్వామి మహానుభావ.
ఆడ జన్మము అమరిన గాని అధికంత సుఖము నా భక్తురాలా.
స్వామి స్వామి మహానుభావ, అంత మాట అనొద్దు స్వామి.
అమరుకుంటే ఆడా జాతి అడవుల్ల పాలు నా భక్తురాలా.
స్వామి
పట్టిన తపస్సు విడిచి నీవు పలగొండ చరమమ్మ.
స్వామి నేను వెళ్ళను స్వామి.
అమ్మ భక్తురాలా, ఆడబాల సంతానము నీకు అవసరం లేదు.
స్వామి,
ఆడ జన్మము అమరితే అతికంత సుఖము, అమరకుంటే అడవుల పాలవునమ్మ భక్తురాలా. అందుకని నీవు పట్టిన తపస్సు విడిచి వెంటనే నీ పాలగొండ చేరవమ్మా.
స్వామి, నీవు ఆడబాల సంతానము నాకు లేనట్లయితే నీ కదిరి కోగిలి ముందర ఏమి అనర్థము జరిగిన స్వామి?
అదేమిటి ఒక్కసారి తెలుపు తల్లి.
స్వామి దేవా, ఆ, ఆ, రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ. ఆడబాల సంతానము స్వామి నాకే కావాలని.
అవేమి మాటలమ్మా?
ఆడబాల సంతానము స్వామి ఇవ్వకపోతేనా?
ఇవ్వకపోతే
స్వామి కుచ్చు లాంటి మల్ల బాకు స్వామి.
ఆగవమ్మ భక్తురాలా.
స్వామి దేవా, స్వామి,
అమ్మ భక్తురాలా,
ఆడబాల సంతానము నాకు నువ్వు లేనట్టయితే గన.